ఒక్కొక్క లగ్నానికి కూడా అష్టమాధిపతి ఉచ్చలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశము ఏంటంటే దుస్థానాధిపతులు అంటే భయపడుతూ ఉంటాం, ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అన్నది. అవన్నీ కూడా ఇప్పుడు క్లారిఫై చేసేసుకుందాం. కొన్ని లగ్నానికి నెగిటివ్ ఫలితాలు కూడా ఉంటూ ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, సింపుల్ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఉచ్చులో ఉంటాయి కాబట్టి ఆ గ్రహాలు. ఇక ఎయిత్ హౌస్ ఏ ఏం సూచిస్తుంది చాలాసార్లు చెప్పేసుకున్నాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. దుస్థానాధిపతులు ఉచ్చులో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా అష్టమాధిపతి, ఒక్కొక్క లగ్నానికి కూడా అష్టమాధిపతి ఉచ్చలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశము ఏంటంటే దుస్థానాధిపతులు అంటే భయపడుతూ ఉంటాం, ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అన్నది. అవన్నీ కూడా ఇప్పుడు క్లారిఫై చేసేసుకుందాం. కొన్ని లగ్నానికి నెగిటివ్ ఫలితాలు కూడా ఉంటూ ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, సింపుల్ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఉచ్చులో ఉంటాయి కాబట్టి ఆ గ్రహాలు. ఇక ఎయిత్ హౌస్ ఏ ఏం సూచిస్తుంది చాలాసార్లు చెప్పేసుకున్నాం. సీక్రెట్స్, సీక్రెట్స్ని సూచించేది ఎయిత్ హౌస్. చంద్రుడికి వెనకాల భాగం చీకటి భాగము, చంద్రుడికి వెనకాల భాగం అంతా కూడా చీకటి భాగమే, దాన్ని సూచించేది కూడా ఈ ఎయిత్ హౌసే. తర్వాత ఒక రీసెర్చ్ రంగంలో ఎదగాలి అంటే ఎయిత్ హౌస్ బాగుండాలి, హయ్యర్ ఎడ్యుకేషన్ ఉండాలి అంటే ఎయిత్ హౌస్ బాగుండాలి, తర్వాత ఎయిత్ లార్డ్ చాలా బాగుండాలి, అంటే అష్టమాధిపతి కూడా చాలా బలంగా ఉండడం అనేది ఇక్కడ చాలా ముఖ్యము. అంతేకాకుండా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ అష్టమ స్థానము అష్టమాధిపతి బలంగా ఉండడం చాలా ముఖ్యము. ఈ అష్టమ స్థానము ఆయుష్ను కూడా సూచిస్తుంది. మనకి అష్టమ స్థానంలో కనుక ఉదాహరణకి గురువు ఉన్నా శని ఉన్నా దీర్ఘాయుష్యు ఉంటుందా జాతకులకి. అక్కడ ఈ గ్రహాలు వక్రించి ఉండకపోవడం చాలా మంచిది, అది కూడా గుర్తుంచుకోవాలి. తర్వాత పిత్రార్జిత ఆస్తిని సూచించేది కూడా ఈ అష్టమ స్థానమే. పిత్రార్జిత ఆస్తి కూడా కలిసి వస్తూ ఉంటుంది. సడన్ ఇన్సిడెంట్స్ బలంగా ఉంటే చాలా మంచి ఫలితాలు సడన్గా జరుగుతూ ఉంటాయి, బలహీనంగా ఉంటే అవే ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి, అది సూచించేది కూడా ఈ అష్టమ స్థానమే. ఇలాంటి అష్టమ స్థానము ఈ అష్టమాధిపతి ముఖ్యంగా ఒక్కొక్క లగ్నానికి ఉచ్చలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషలగ్నము. మేషలగ్నానికి అష్టమ స్థానం వృశ్చికం అవుతుంది. అష్టమాధిపతి కుజుడు. ఆయన ఎక్కడ ఉచ్చ పొందడం జరుగుతుంది? టెన్త్ హౌస్లో, అంటే రాజ్యస్థానంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. వీళ్ళకి కెరియర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి కెరియర్ ఉంటుంది. వీళ్ళు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ జాతకులు. స్త్రీ పురుషులు అందరూ కూడా ఒక డిసిప్లైన్ పద్ధతిని పాటిస్తూ ఉంటారు, ఒక మిలిటరీ పద్ధతిని పాటిస్తూ ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి వీళ్ళకి. పేరు ప్రఖ్యాతుల కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కెరియర్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒక మేనేజర్ అంటే మేనేజింగ్ చేసే దమ్ము ఉంటుంది వీళ్ళకి. ఒక కమాండర్ అనమాట. ఒక కమాండర్ అనుకోవచ్చు. అంటే కమాండర్ అంటే ఇక్కడ యుద్ధం చేసే దగ్గరే, మిలిటరీ దగ్గరే కమాండర్ కాదు. ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఒక కమాండర్గా ఉంటూ ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. మంచి ఉన్నత స్థితి ఉంటుంది ఈ జాతకులకి. ఇక ఈ జాతకులకి రుచక పురుషయోగం కూడా వర్తిస్తుంది. రాజ్యంలో కేంద్ర స్థానంలో కుజుడు ఉచ్చ పొందడం వల్ల అష్టమాధిపతి అయ్యి ఈ రుచక యోగం కలిసి రావడం వల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడము, కెరియర్లో ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోవడము, పక్క వాళ్ళతో పోల్చుకుంటే కంటే కూడా మీరు ఎక్కడో ఉంటారు. ఇద్దరు ఒక ఇద్దరు కెరియర్ స్టార్ట్ చేశారు అనుకుందాం. ఒక జాతకుడికి ఇప్పుడు నేను చెప్పినట్టు మేషలగ్న జాతకులకి అష్టమాధిపతి రాజ్యంలో ఉచ్చ పొందడం జరిగింది కుజుడు. వాళ్ళు ఒకేసారి కెరియర్ స్టార్ట్ చేసినా ఎవరికైతే ఈ రుచక యోగం ఉందో వాళ్ళు చాలా ఉన్నత స్థితిలో ఉంటారు వీళ్ళకంటే కూడా. వీళ్ళు అదే స్థితికి వెళ్ళడానికి ఇంకో పది సంవత్సరాలు పడుతుంది. ఒక ఉదాహరణ అన్నమాట, ఇంక ఈజీగా అర్థమైపోతుంది. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. రిస్క్ టేకింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. రిస్క్ మేనేజ్మెంట్ అంటూ ఉంటాం చూసారా, అది వీళ్ళు చాలా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. స్ట్రాటజీ అండ్ ప్లానింగ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఈ జాతకులకి. తర్వాత వీళ్ళు పాలిటిక్స్లో కూడా ఒక అంటే వెనకాల ఉండి నడిపించే విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి. డైరెక్ట్ పాలిటిక్స్లో ఉండకపోయినప్పటికీ వెనకాల ఉండి వీళ్ళు డైరెక్షన్ ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వృషభ లగ్న జాతకులకి ఎయిత్ హౌస్ ధనస్సు అవుతుంది. ఎయిత్ లార్డ్ గురువు తృతీయంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. వృషభ లగ్నానికి వృషభం, మిథునం, కర్కాటకం తృతీయంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇది పరాక్రమ స్థానము. అక్కడ గురువు ఉచ్చ పొందినట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఫలితాలు ఉంటాయి? వీళ్ళు ఎక్కువగా ఫారెన్ వెళ్ళొస్తూ ఉండడము, బిజినెస్ పరంగా కూడా ఫారెన్ వెళ్ళొస్తూ ఉండడము, ఫారెన్లో బిజినెస్ రిలేటెడ్ రిలేషన్స్ ఎక్కువగా మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. సిబ్లింగ్స్ ఒక ఉన్నత స్థితిలో ఉండి మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్తారు వాళ్ళు. అంటే మీ యొక్క సిబ్లింగ్స్ తోటి రిలేషను చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది సిబ్లింగ్స్ తోటి మీ రిలేషన్. వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్తారు, మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్ళిపోతారు. చాలా కష్టపడతారు. మీ తెలివితేటలతోటి మీరు పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా ఈ ప్రొఫెసర్స్ చూడండి, పెద్ద పెద్ద యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఉంటారు కదా, అలాంటి ప్రొఫెసర్స్ పిహెచ్డి చేసి ఒక college principals, government college principals ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి.
కాబట్టి ఎవరికైతే ఇలాగా వృషభ లగ్నంలో ఉండి ఈ అష్టమాధిపతి అయిన గురువు తృతీయంలో ఉచ్చ పొందుతారో వాళ్ళు ప్రొఫెసర్స్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటు కూడా మీరు ప్రయత్నించండి. కానీ ఇక్కడ తృతీయంలో ఎప్పుడైతే గురువు ఉంటాడో మీకు మీ ప్రత్యర్థుల నుంచి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఎదురేదాలి మీరు వాళ్ళతోటి, అది చాలా బాగుంటుంది. యుద్ధం జరిగితేనే కదా బాగుంటుంది. ఇప్పుడు ఒక టైట్ మ్యాచ్ జరుగుతుంటేనే బాగుంటుంది. ఏదో చిన్న టీం మీద మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, ఈజీగా కొట్టేశారంటే అంత థ్రిల్ ఉండదు. అలాగే వీళ్ళు కూడా ఏంటంటే ప్రత్యర్థుల నుంచి ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, వాళ్ళతో యుద్ధం చేసి సక్సెస్ సాధిస్తూ ఉంటారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సక్సెస్, ఆ రిజల్ట్ మీరు చాలా ఫ్రూట్ఫుల్గా అనుభవిస్తారు అని చెప్పచ్చు. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మిథున లగ్న జాతకులకి అష్టమాధిపతి శని. అష్టమ స్థానము మకరం అవుతుంది చూడండి, దాని యొక్క అధిపతి శని. ఈయన పంచమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. స్పెక్యులేషన్ రంగం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కానీ slow and steady win the race అన్నట్టు ఉంటుంది వీళ్ళకి, స్లోగా ఉంటుంది కానీ మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పంచమంలో ఈ అష్టమాధిపతి అయి పంచమంలో ఉచ్చ పొందినప్పుడు శని సంతాన సమస్యలు ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. సంతానం ఆలస్యంగా జన్మించడము, జన్మించిన తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్ సరిగ్గా లేకపోవడము, అంటే బయట సమాజంలో చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండడం, మీకు ఒక వక్ర మార్గంలో నడవడము, సక్రమార్గం కాకుండా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ విషయంలో సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండండి అంతే. సంతానం ఆలస్యమే కాకుండా వారి యొక్క బిహేవియర్ సరిగ్గా ఉండదు, ఇండిసిప్లైన్ బిహేవియర్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ దానివలన మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది పక్కన పెడితే మీ యొక్క కెరియర్ చాలా బాగుంటుంది. స్పెక్యులేషన్ రంగంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయి మీకు. వైవాహిక సమస్యలు కూడా ఉంటాయండి. ఇక్కడ అష్టమాధిపతి పంచమంలో ఉచ్చ పొందినప్పుడు శని వైవాహిక సమస్యలు కూడా ఇస్తూ ఉంటాడు. భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ఉండదు, దానివల్ల సంతానం పాడైపోతూ ఉంటుంది. మీ ఇద్దరి వల్ల సంతానం ఇంపాక్ట్, మీ ఇంపాక్ట్ వాళ్ళ మీద ఉంటుంది. ఎప్పుడు వీళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు, మైండ్ స్థిమితం ఉండట్లేదు నాకు అని చెప్పి వాళ్ళు చెడు మార్గాలు పడుతూ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కెరియర్ చాలా బాగుంటుంది, పర్సనల్ లైఫ్ ఇబ్బందులు పడుతూ ఉంటుంది వాళ్ళకి. పర్సనల్ లైఫ్లో మాత్రం మీరు తొలి జాగ్రత్తలు తీసుకుంటూనే అతనికి వెళ్ళాలి. ఇక తర్వాత కర్కాటక లగ్నము. కర్కాటక లగ్నానికి అష్టమ స్థానం ఏమవుతుంది? కుంభం అవుతుంది. దానికి అధిపతి కూడా శని. చతుర్థంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. శశయోగం వర్తిస్తుంది. ఇక్కడ చాలా మంచి ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. ఎక్కువ పాలిటిక్స్లో ఒక మినిస్టర్ పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. మినిస్టర్ పదవి పొందుతారు వీళ్ళు. రాజకీయాల్లో ఒక చక్రం తిప్పుతారని చెప్పచ్చు. మీకంటూ ఒక పేరు, ఒక మంచి పేరు, ఒక గుర్తింపు ఉంటుంది. మాస్ ఫాలోయింగ్ అంటాం. చతుర్థ స్థానం ఎప్పుడు కూడా మాస్ ఫాలోయింగ్నే సూచిస్తుంది. కానీ ఇక్కడ చతుర్థ స్థానము మదర్ల్యాండ్ని, మన తల్లిని కూడా సూచిస్తుంది. వీళ్ళు ఫారెన్ వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. తల్లితో సత్సంబంధాలు బాగుంటాయి. కానీ మీరు దూరంగా ఉండడం వలన, లేదు రాజకీయాల్లో బిజీ అవ్వడం వలన, మీ ప్రొఫెషన్లో మీరు బిజీ అవ్వడం వలన తల్లి ఆరోగ్యం పట్ల మీరు ఆందోళన చెందుతూ ఉంటారు, అదొక్కటే సమస్య అంతే. అంటే ఎప్పుడూ కూడా తల్లి మీద దృష్టి ఉంటూ ఉంటుంది మీకు. ఆవిడ అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, దృష్టి అంతా అక్కడ ఉంటూ ఉండడము, ఇది ఒకటి ఇబ్బంది పెడుతుంది. అది ఒకటి కాకుండా మిగతావి చూసుకున్నట్లయితే మంచి ల్యాండ్ లార్డ్స్గా ఎదగడము, ముఖ్యంగా పాలిటిక్స్లో ఒక ఉన్నత స్థితిలో ఉండడం, వీళ్ళు చాలా మంచి యోగాలు ఉంటాయి. ఈ చతుర్థంలో ఈ అష్టమాధిపతి అయిన శని ఉచ్చ పొందినప్పుడు ఈ కర్కాటక లగ్న జాతకులకి. ఇక సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే సింహలగ్నము అష్టమ స్థానం మీనం అవుతుంది. అష్టమాధిపతి గురువు, ఆయన వ్యయంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. సింహలగ్నం నుంచి చూసుకోవాలి, వ్యయంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. విపరీత రాజయోగం వర్తిస్తుంది జాతకులకి. Eighth lord in twelfth house, అది కూడా ఎగ్జాల్టేషన్, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఫారంలో సెటిల్ అయిపోతారు. ఇంకా అంటే ఆన్ సైట్ మీద వెళ్ళొస్తూ ఉండడం, ఇన్ని సంవత్సరాలు వెళ్ళొస్తూ ఉండడం కాదు, ఫారంలోనే ఆ యొక్క చూడండి గ్రీన్ కార్డ్ ఇలా చెప్తూ ఉంటాం కదా మనం, ఆ సిటిజన్షిప్ కరెక్ట్గా చెప్పాలంటే ఫారెన్ సిటిజన్షిప్ వచ్చేస్తుంది వీళ్ళకి, అక్కడే సెటిల్ అయిపోతారు. ఇల్లు, ప్రాపర్టీస్ ఇవన్నీ కొనుక్కునే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. కానీ వైవాహిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఎంత విపరీత రాజయోగం ఉన్నప్పటికీ కూడా ఈ అష్టమాధిపతి ఏదో ఒకటి ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు ఆయన. కాబట్టి వైవాహిక సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సంతాన సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం ఆలస్యం అవ్వడం వలన వీళ్ళిద్దరి మధ్యన గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ రెండే ఇందాక చెప్పుకున్నట్టు ఇవి కూడా ఇక్కడ కూడా అంతే. ఆ ఒక్క పాయింట్ మీరు పరిహారాలు చేసుకుని రిలీఫ్ పొందితే కనుక మీ కెరియర్ మీరు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు. తరతరాలకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా కూడబెట్టుకుంటారు ఈ జాతకులు, ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కన్యాలగ్నము అష్టమ స్థానం ఏమవుతుంది, మేషం అవుతుంది చూడండి, అష్టమాధిపతి కుజుడు. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కన్యాలగ్నము అష్టమ స్థానము మేషం అవుతుంది, అష్టమాధిపతి కుజుడు ఫిఫ్త్ హౌస్లో ఉచ్చ పొందడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడ మానసిక సమస్యలు ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ కష్టపడాలి, ఒక ఆందోళన, స్ట్రగుల్స్, కోపోద్రేకము ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి ఈ జాతకులకి. అంతేకాకుండా వీళ్ళకి సంతాన సమస్యలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి, సంతాన సమస్యలు వస్తూ ఉంటాయి. వీళ్ళ అగ్రెసివ్ నేచర్ వలన వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, అదొకటి చూసుకోవాలి. ఇక ప్రొఫెషనల్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి స్పెక్యులేషన్ రంగం చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఒక ఉన్నత స్థితిలో ఉంటారు వీళ్ళు, ఉద్యోగంలో కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు, సమాజంలో ఒక గుర్తింపు ఉంటుంది వీళ్ళకి, ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. వీళ్ళు కూడా పాలిటిక్స్లో వెనకాల ఉండి నడిపించే స్థాయిలో ఉంటారు. ఇవన్నీ ప్రొఫెషనల్ పరంగా చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్ మాత్రము ఒక స్ట్రగుల్స్, ఏదో ఒక స్ట్రగుల్ అనమాట. మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు ఈ జాతకులు. కోపోద్రేకం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఇంట్లో అయినా ప్రమాదమే, బయట అయినా ప్రమాదమే, అది గుర్తుంచుకోండి ఈ జాతకులు.
తర్వాత తులాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తులాలగ్న జాతకులకి అష్టమ స్థానము వృషభం అవుతుంది. అష్టమాధిపతి శుక్రుడు సిక్స్త్ హౌస్లో ఉచ్చ పొందుతాడు, షష్టమంలో ఉచ్చ పొందుతాడు. Eighth lord in sixth house, ఇది కూడా విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. ఇక్కడ నెగిటివిటీ కంటే కూడా మంచి ఫలితాలే చాలా ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే లగ్జీరియస్ లైఫ్ని అనుభవిస్తారు ఈ జాతకులు. భోగభాగ్యాలు అనమాట. ఒక డ్రెస్ వేశారంటే వీళ్ళు అది ఇంకా అవతల వాళ్ళకి మెస్మరైజ్ అయ్యే విధంగానే వేస్తూ ఉంటారు డ్రెస్సులు. వీళ్ళు రెడీ అయ్యే పద్ధతి కూడా స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. రెడీ అయ్యే పద్ధతి కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది మిగతా వాళ్ళతో పోలిస్తే. అంత అట్రాక్టివ్గా ఉంటూ ఉంటారు, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, చాలా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, చాలా మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. కానీ లగ్జరియస్ లైఫ్ గురించి వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఖర్చులు ఎక్కువగా చేసేస్తూ ఉంటారు. అదొకటి చూసుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఈ రెండిట్ల పట్ల జాగ్రత్త వహించాలి. చిన్న చిన్నవి అనారోగ్య సమస్యలు. కానీ ఈ లగ్జరియస్ లైఫ్ దృష్టిలో పెట్టుకుని మీరు ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆదాయంతో కంటే కూడా ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటారు. ఈ రెండింటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది మీకు, లగ్జరియస్ లైఫ్ ఉంటుంది జాతకులకి. వృశ్చిక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే అష్టమ స్థానం మిథునము, అష్టమాధిపతి బుధుడు లాభంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఎవరికైతే లాభంలో బుధుడు ఉచ్చ పొంది ఉంటారో వాళ్ళకి వ్యాపార విజయాలు, వ్యాపారంలో అంటే బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటాం వీళ్ళని. వీళ్ళ తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వీళ్ళ తెలివితేటలతోటే వీళ్ళు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీళ్ళ తెలివితేటలే వీళ్ళకి పెట్టుబడి. వీళ్ళు సెపరేట్గా మనీతోటి పెట్టుబడి ఏం పెట్టక్కర్లా, తెలివితేటలతో పెట్టుబడి పెడుతూ ఉంటారు. వీళ్ళకి ప్రతి విషయంలోనూ నాలెడ్జ్ ఉంటుంది, ప్రతి విషయం గురించి మాట్లాడగలుగుతారు వీళ్ళు, అంత శక్తి ఉంటుంది. ఆస్ట్రాలజీలో మంచి పేరు సంపాదించుకుంటారు, పురాణాలు శాస్త్రాలు అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువగా స్పేస్ చూడండి, స్పేస్ మన ప్లానెట్స్ ఇవన్నీ మనం ఇక్కడ మనం ఇది చెప్పుకుంటూ ఉంటాం. సైన్స్ పరంగా వస్తే సూర్యుడు చుట్టూ తిరిగే మన భూమి అవ్వచ్చు, చంద్రుడు అవ్వచ్చు, అక్కడ స్పేస్కి వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళాలి, ఈ రీసెర్చ్ చెయ్యాలి, ఒక సైంటిస్ట్ ఆలోచనలు ఎలా ఉంటాయి, అలాంటి ఆలోచనలు అన్నీ కూడా ఉంటాయి ఈ జాతకులకి. కానీ మంచి వ్యాపార విజయాలు ఉంటాయి, వ్యాపారవేత్తలుగా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ జాతకులకి. వీళ్ళకి ఆయుష్ చాలా బాగుంటుంది, దీర్ఘాయుద్ధాయం ఉంటుంది ఈ జాతకులకి. తర్వాత ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ధనుర్లగ్నము ఇక అష్టమ స్థానము కర్కాటకం అవుతుంది. అష్టమాధిపతి చంద్రుడు సిక్స్త్ హౌస్లో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక్కడ కూడా విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. చాలా అట్రాక్టివ్ నేచర్ ఉంటుంది, చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటారు వీళ్ళు, చాలా బాగుంటారు. శుక్రుడిలాగా ఇక్కడ కూడా చంద్రుడు కూడా. మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది వీళ్ళది. చారిటీ, హెల్పింగ్ నేచర్, దానగుణము, తర్వాత ధర్మాన్ని పాటించడము, అధర్మాన్ని దగ్గరకు కూడా రానివ్వకపోవడం వీళ్ళ యొక్క లక్షణాలు. అందుకే వీళ్ళకి శత్రువులు కూడా చాలా తక్కువగా ఉంటూ ఉంటారు.
కానీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి. ఆ హెల్త్ ఇష్యూస్ వలన డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. కానీ ఆయుర్దాయం చాలా బాగుంటుంది, దీర్ఘాయుర్దాయం ఉంటుంది వీళ్ళకి కూడా. ఏది ఏమైనప్పటికీ కూడా మానసిక స్థితి, ఈ అనారోగ్య సమస్యలు ఎలా ఉంటాయంటే మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక స్థితి బాగోకపోవడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి. అదొక్కటి మీరు జాగ్రత్త వహిస్తే కెరియర్ సక్సెస్ చాలా బాగుంటుంది, మంచి గుర్తింపు లభిస్తుంది మీకు. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారు, చారిటీ నేచర్ ఉంటుంది, మీరు బాగా సంపాదిస్తారు. ఆ సంపాదన ఖర్చులు అనవసరపు ఖర్చులు అయ్యే విధంగా ఉండకుండా చూసుకోండి. మంచి సంపాదన సంపాదించుకుంటారు, సేవింగ్స్ ఎక్కువ చేసుకోండి, అది చూసుకోండి. హెల్త్ ఇష్యూస్ పట్ల కొంచెం దృష్టి పెట్టండి, అదొక్కటి చేసుకుంటే చాలు, మిగతాదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ధనుర్లగ్న జాతకులకి చంద్రుడు ఈ అష్టమాధిపతి అయ్యి సిక్స్త్ హౌస్లో ఉచ్చ పొందిన వాళ్ళకి. ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మకర లగ్నము ఎయిత్ హౌస్ సింహం అవుతుంది. ఆ ఎయిత్ లార్డ్ రవి ఫోర్త్ హౌస్లో ఉచ్చ పొందడం జరుగుతుంది. వీళ్ళకి మంచి అంటే పుట్టినప్పటి నుంచే కూడా ల్యాండ్స్ అవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. అంటే తాత ముత్తాతల దగ్గర నుంచి ఉన్న ఆస్తి వీళ్ళకి కలిసి వస్తూ ఉంటుంది. భూస్వాములు అంటాం చూడండి, పూర్వం వెయ్యి ఎకరాలు వంద ఎకరాలు ఇలాంటివి ఉంటూ ఉండేవి. ఇప్పుడు అన్ని ఎకరాలు ఉండకపోయినప్పటికీ ఒక పది ఎకరాలున్న భూస్వాములు అంటూ ఉంటాం. అలాగే వీళ్ళు పిత్రార్జిత ఆస్తి, వంశపార్యపరంగా వస్తున్న ఆస్తులన్నీ కలిసి వస్తాయి వీళ్ళకి. తల్లితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. తల్లి ఆరోగ్యం పట్ల కొంచెం ఆందోళన ఉంటూ ఉంటుంది, కానీ రిలేషన్ చాలా బాగుంటుంది తల్లితోటి. వీళ్ళు పాలిటిక్స్లో కూడా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఒక మంచి పదవి సంపాదిస్తారు పాలిటిక్స్లో. కెరియర్ కూడా చాలా గ్రోత్ ఉంటుంది. వీళ్ళు అనుకున్న ఏదైతే స్థాయికి వెళ్ళాలనుకుంటారో ఆ స్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళకి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఈ ఈ టైంలో ఇది చెయ్యాలి, ఈ టైంలో ఇది చెయ్యాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ స్థాయికి ఎదగాలి. అంటే ఇక్కడికి వెళ్ళాలంటే ఊరు వెళ్ళాలని కాదు, మన ప్రొఫెషనల్లో ఈ స్థాయికి వెళ్ళాలి. ఇవన్నీ వీళ్ళు ఒక ఖచ్చితంగా ఒక క్యాలిక్యులేటెడ్గా ఉంటారు, అందులో సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. తల్లి ఆరోగ్యం పట్ల మీకు ఆందోళన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చి ఉంటారు. అందుకే వీళ్ళకి విలువలు, వాల్యూస్ ఇవన్నీ తెలుస్తాయి ఈ జాతకులకి. చిన్నతనంలో చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తారు ఈ జాతకులు. హయ్యర్ ఎడ్యుకేషన్కి చాలా మంచి ప్లేస్మెంట్ ఇది ఇప్పుడు నేను చెప్పింది. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే అష్టమ స్థానము కన్య, అష్టమాధిపతి బుధుడు అష్టమంలోనే ఉచ్చ పొందడం జరుగుతుంది. అష్టమాధిపతి అష్టమంలో ఉచ్చ పొందినప్పుడు ఇది రాజయోగంగా చెప్పుకుంటాము. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి దీర్ఘాయుర్దాయం ఉంటుంది. ఒకే ఒక్క పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏం చెప్తానంటే నేను, ఇది దీర్ఘాయుర్దాయం చాలా బాగుంటుంది రాజయోగం వలన.
వీళ్ళు ఉద్యోగంలో, వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నా సరే ఒక ఉన్నత స్థితిలో ఉంటారు. ఒకే ఒక్క మాట వీళ్ళకి ఎక్కువ చెప్పక్కర్లా. వీళ్ళు ఉద్యోగంలో ఉన్న ఎక్సలెంట్ పొజిషను, వ్యాపారంలో ఉన్న ఎక్సలెంట్ పొజిషన్. వీళ్ళ తెలివితేటలే వీళ్ళకి పెట్టుబడి. ఇందాక చెప్పినట్టు బుధుడి విషయంలో వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు పెట్టుబడి పెట్టక్కర్లా, తెలివితేటలే వాళ్ళకి పెట్టుబడి. ఇది గుర్తుంచుకోవాలి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఈ జాతకులకి. ఆస్ట్రాలజీ మీద మంచి నాలెడ్జ్ ఉంటుంది, జ్యోతిష్యం పట్ల మంచి ఆసక్తి ఉంటుంది, నేర్చుకోవాలన్న కుతూహలం ఉంటుంది, నేర్చుకుంటారు. ఇక మీన లగ్నం దగ్గరికి వచ్చినట్లయితే ఎయిత్ హౌస్ తుల, అధిపతి శుక్రుడు. లగ్నంలో ఉచ్చ పొందడం జరుగుతుంది చూడండి, మీన లగ్నంలోనే ఉచ్చ పొందుతాడు ఆయన. అక్కడ శుక్రుడు ఉన్నట్లయితే వీళ్ళు చూడడానికి చాలా అందంగా ఉంటారు. కానీ eighth lord in first house, love affairs చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాలు వీళ్ళకి వీళ్ళ జీవితానికి చాలా ఎఫెక్ట్ని చేకూరుస్తాయి. సక్సెస్ కంటే ప్రేమ వ్యవహారాల్లో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. అదొక్కటి జాగ్రత్త వహించండి. చూడడానికి చాలా అందంగా ఉంటారు, చాలా అట్రాక్టివ్ నేచర్ ఉంటుంది, చాలా బాగుంటారు వీళ్ళు. వీళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా పెర్ఫ్యూమ్స్ అవి యూజ్ చేస్తూ ఉంటారు. అంటే సువాసనాభరితమైన ఈ ద్రవ్యాలన్నీ కూడా వాడుతూ ఉంటారు ఈ జాతకులు. ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వీళ్ళకి sudden gain of wealth, health కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తున్నా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సడన్ గెయిన్ ఆఫ్ వెల్త్ వీళ్ళకి వస్తూ ఉంటుంది. మంచి ధనవంతులుగా ఉంటారు. డబ్బుకి లోటు ఉండదు, లగ్జరీకి లోటు ఉండదు, దేనికి లోటు ఉండదు. వీళ్ళు అదృష్టవంతులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే ఒక్క విషయంలో జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి. వివాహం అయిన తర్వాత భార్యను కూడా చాలా బాగా చూసుకుంటారు వీళ్ళు. కానీ దానికంటే ముందు జరిగే ప్రేమ వ్యవహారాలు ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. ఇది ఒకటి గమనించుకోండి. ఇక ప్రతి లగ్నానికి కూడా అష్టమాధిపతి ఉచ్చులో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకున్నాం. ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, కొన్ని ప్రేమ వ్యవహారాలని చెప్పాము, ప్రొఫెషనల్లో టెన్షన్స్ అని చెప్పాము, స్ట్రగుల్స్ చిన్నప్పటి నుంచి అని చెప్పాము, ఇలాంటివన్నీ కూడా చూసుకున్నట్లయితే కొన్ని నెగిటివ్ ఫలితాలు ఉంటున్నాయి కొన్ని లగ్నాలకి. అలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇక ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. నూట ఎనిమిది తమలపాకుల మాలని స్వామివారికి సమర్పించాలి. సమర్పించి ఆ రోజు సుందరకాండ పారాయణ చేసుకోవాలి. మీకు రాదు సుందరకాండ పారాయణ చేసుకోవడము, కనీసం సుందరకాండ పారాయణ వినండి. కానీ ఒక బ్రాహ్మణుడితో ఖచ్చితంగా మాసంలో ఒక్కసారైనా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి చదివించుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితం బాగుంటుంది, సంతాన సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది, మీరు అనుకున్న ఆశయాలు తీరడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.